నేను doctor Ramana Raju, senior ayurvedic consultant, medi 9 Ayurveda hospital. మనం తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లు, పాటించేటటువంటి జీవన విధానం, ఉదయం లేచింది మొదలు ఉరుకు పరుకుల జీవితం, ఎక్కువ మానసికమైనటువంటి స్ట్రెస్, వీటన్నిటి ఫలితంగా మనకు జీర్ణకోశ సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా మనం పైల్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఫిస్టులా అంటే ఏమవుతుంది అంటే దాన్నే మనం భగంధరం లేదా లూటి అని చెప్పడం జరుగుతుంది తెలుగులో. ఈ ఫిస్టులా రావడానికి కూడా గల కారణాలు ఏంటంటే మనం సరైన టయానికి ఆహారం తీసుకోకపోవటం, ఉపవాసాలు ఉండి ఒకేసారి ఎక్కువ హెవీ ఫుడ్ తీసుకోవటం, నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవటం, స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం, వాటర్ తక్కువ తీసుకోవటం, పీచు పదార్థాలు తక్కువ తీసుకోవటం, ఇంకా మనకు మైదాతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవటం, ఎక్కువసేపు కూర్చోవటం, ఎక్కువసేపు డ్రైవింగ్ చేయటం, వీటన్నిటి ద్వారా మనకు యానస్ లేదా మలద్వారం దగ్గర ఉండేటువంటి యానల్ గ్లాండ్స్ ఉంటాయి, వాటినే క్రిప్ట్ గ్లాండ్స్ అంటాం. అక్కడ ఫస్ట్ ఇరిటేషన్ కలిగి ఒక చిన్న ఆబ్సెస్ లాగా కురుపులాగా ఏర్పడి కొద్ది రోజులకు పగిలి చీము రావటం, వాపు తగ్గిపోవటం, మళ్ళా కొద్ది రోజులకు చీము ఏర్పడడం, మళ్ళా పగలటం, వాపు తగ్గిపోవటం, ఇలా జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే నిర్లక్ష్యం చేయటం ద్వారా ఈ పెరియానల్ ఆబ్సెస్ అంటాం, ఇదే తరువాత లోపల లోపలికి వెళ్ళి ఒక ట్రాక్ లాగా ఇంకొక చోటు నుంచి బయటకు వస్తుంది. దాన్నే మనం ఫిస్టులా ట్రాక్ అని చెప్పడం జరుగుతుంది. ఈ పెరియానల్ ఆబ్సెస్ను మనం భగంధర పిటిక అంటాం. మనకు ఫిస్టులా ట్రాక్ ఏర్పడితే దాన్ని భగంధరం అంటాం. ఇంకా ఇది ఫిస్టులా కానీ, పైల్స్ కానీ, ఫిషర్ కానీ కొన్ని రకాల వ్యాధుల్లో, ముఖ్యంగా టీబీ వ్యాధుల్లో కానీ, హెచ్ఐవి వ్యాధుల్లో కానీ, మనకు మలద్వారానికి సంబంధించినటువంటి కొన్ని రకాల క్యాన్సర్లో కానీ, ఇంకా మనకు పేగుకు సంబంధించినటువంటి irritable bowel syndrome, inflammatory bowels disease, Crohn's disease, ulcerative colitis, వీటన్నిటిలో కూడా పేగు పొక్కుతుంది, వాటిల్లో కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ పైల్స్ ఫిషర్తో పోలిస్తే ఫిస్టులా అనేది కొంత మొండి జబ్బు అని చెప్పవచ్చు. ఇది నిదానంగా కానీ తగ్గదు. అయితే ఈ ఫిస్టులా ఉండే ప్రదేశాన్ని బట్టి మనకు రకరకాలుగా ఉంటాయి. ఇంటర్ స్పింక్టరిక్ ఫిస్టులా అంటాం. అంటే మనకు రెండు స్పింక్టర్స్ ఉంటాయి, ఇంటర్నల్ స్పింక్టర్, ఎక్స్టర్నల్ స్పింక్టర్ అని. ఈ స్పింక్టర్స్ వల్ల యూజ్ ఏంది అంటే మనకు మోషన్ వచ్చేటప్పుడు మనం కొద్దిసేపు ఆపుకోవాలంటే ఆపుకోగలం స్పింక్టర్స్. ఈ ఎక్స్టర్నల్ ఇంటర్నల్ స్పింక్టర్ మధ్యలో వస్తే దాన్ని ఇంటర్ స్పింక్టరిక్ ఫిస్టులా అంటాం. అదే మనకు ఇంటర్నల్ స్పింక్టర్ నుంచి ఎక్స్టర్నల్ స్పింక్టర్కు మధ్యలో క్రాస్ అవుతూ వస్తే దాన్ని ట్రాన్స్పింక్టరిక్ ఫిస్టులా అని అంటాం. అలానే ఇంకా మనకు రకరకాల వచ్చే ప్రదేశాన్ని బట్టి మనకు ఇంకా సుప్రాస్పింక్టరిక్ ఫిస్టులా అని, మనం ఇంతకు చెప్పినట్టు ట్రాన్స్పింక్టరిక్ అని, ఇవన్నీ కూడా మనకు ఆ ప్రదేశాన్ని బట్టి ఫిస్టులా రకాలు ఉంటాయి. ఆయుర్వేదంలో కూడా 5 రకాలుగా మనం చెప్పడం జరుగుతుంది. శతపౌనకం, ఊష్టగ్రీవం, పరిస్రావి, శంభుకావర్త, ఉన్మార్గి అని 5 రకాల ఫిస్టులాలు ఉంటాయి. శతపౌనక అంటే మల్టిపుల్ ట్రాక్స్ ఉంటాయి. మనకు ఫిస్టులా రంధ్రాలు పైన పిరుదుల దగ్గర రంధ్రాలు చాలా ఉంటాయి. వీటి అన్నిటి నుంచి ఫౌంటైన్ లాగా చీము చిమ్ముతూ నురగతో కూడి వస్తుంది. నొప్పి ఎక్కువ ఉంటుంది. అదే మనకు ఊష్టగ్రీవ అంటే మనకు ఒంటె మెడలాగా ఇలా వంగి ఫిస్టులా వస్తుంది. దాంట్లో ముఖ్యంగా బ్లీడింగ్ ఎక్కువ ఉండటం, చీము రావటం, జ్వరం రావటం, ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఎక్కువ ఉంటాయి. అదే పరిస్రావి అంటే మనకు చిక్కటి మ్యూకస్ అనేది వస్తుంది, దురద ఎక్కువ ఉంటుంది, నొప్పి ఎక్కువ ఉండదు, స్మెల్ ఎక్కువ ఉంటుంది, హెవీనెస్ ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. శంభూకావర్త అంటే మనం నత్తగుల్లాగా పైన ఒకే రంధ్రం ఉండి లోపల మల్టిపుల్ ట్రాక్స్ ఉంటాయి. అదే ఉన్మార్గి అంటే ఏదైనా సరే మనం ఫిస్టులా అనేది దెబ్బ తాకటం వల్ల, పిరుదుల దగ్గర కానీ ఆనస్ దగ్గర ఏదైనా దెబ్బ తాకటం వల్ల ఒక పుండులాగా ఏర్పడి అదే మొత్తం చెడిపోయి అదే ఫిస్టులాగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ లక్షణాల ఆధారంగా మనకు ట్రీట్మెంట్ వాతం వల్ల వస్తే ఒకటి, పిత్తం వల్ల వస్తే ఒకటి, కఫం వల్ల వస్తే ఒకటి, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే మనకు ఇవి ఫస్ట్ మొట్టమొదటి దశలో అంటే దాదాపు 1 సెంటీమీటర్ కంటే తక్కువ ఉంటే ట్రాక్ అవి మెడిసిన్స్ ద్వారానే తగ్గుతుంది. అలా కాకుండా మనకు 3 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే ట్రాకు క్షారసూత్ర అనే చికిత్సా పద్ధతి ద్వారా మనకు అద్భుతంగా తగ్గుతుంది. క్షారసూత్ర అంటే ఒక మెడికేటెడ్ ఆల్కలైన్ థ్రెడ్ ఉంటుంది. ఇది ఫిస్టులాలో ఎంట్రీ ఎగ్జిట్ నుంచి తీసుకొచ్చి టై చేయటం ద్వారా అది కట్ చేసుకుంటూ వస్తుంది. ఫిస్టులా ట్రాక్ ఒకవైపు కట్ చేసుకుంటూ ఒకవైపు హీల్ అవుతూ వస్తుంది. కాబట్టి మిగతా రకాలైనటువంటి సర్జికల్ ప్రొసీజర్స్ కంటే కూడా ఈ క్షారసూత్ర అనేది మనకు ఆల్రెడీ రీసెర్చ్ కూడా చేసి కనుక్కోవడం జరిగింది. దీనివల్ల మళ్ళీ తిరగబెట్టడం అనేది చాలా అరుదు. వారానికి దాదాపు హాఫ్ సెంటీమీటర్ నుంచి 1 సెంటీమీటర్ వరకు కట్ చేసుకుంటూ వస్తుంది. కాబట్టి మనకు ఆ లెంత్ను బట్టి ఎన్ని వారాలు అనేది మనం నిర్ధారించడం జరుగుతుంది. ప్రతి వారం మనం థ్రెడ్ అనేది టై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మన ఈ ఫిస్టులాకు ముఖ్యంగా చాలా వరకు మందులతో తగ్గదు ఫిస్టులా. ఈ క్షారసూత్ర అనేది అవసరం. ఇవన్నీ కూడా మన medi 9 ఆయుర్వేద హాస్పిటల్లో లభ్యమవుతున్నాయి. మన medi 9 హాస్పిటల్లో అత్యాధునికమైనటువంటి ఆపరేషన్ థియేటర్లో స్పైనల్ లేదా లోకల్ అనస్థీషియా ఇచ్చి మంచి స్టెరిలైజ్డ్ ప్రక్రియల్లో ఈ క్షారసూత్ర క్షారకర్మ చేయటం జరుగుతుంది. ఇది చేయటం వల్ల తిరగబెట్టడం అనేది అరుదు. ఇంకా మన మెడి అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ నాలుగు మనకు పేషెంట్కు సమగ్రంగా అందిస్తే మనకు సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. ఇంకా 9 అంటే 9 రకాల ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్స్ ఉంటాయి. అంటే ఆయుర్వేద హోమియోనే కాకుండా నేచురోపతి, యోగా, ఆక్యుప్రెషర్, ఆక్యుపెంచర్, కైరోప్రాక్టీస్ ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉండటం ద్వారా ఇంకా మనకు ఈ ఫిస్టులా, ఫిషర్ ఫిస్టులాకు వీటితో పాటు ఏ వైద్య విధానంలో మంచిగా ఉన్నాయో అవన్నీ కూడా మనకు పేషెంట్కు ప్రొవైడ్ చేయడం ద్వారా త్వరగా మనకు రోగం నుంచి పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ పైల్స్, ఫిషర్ ఫిస్టులాతో బాధపడుతున్న వారు క్షారసూత్ర, క్షారకర్మ ట్రీట్మెంట్స్ చేపించదలుచుకుంటే ఒక్కసారి medi 9 ఆయుర్వేద హాస్పిటల్కు మీ రిపోర్ట్స్ తీసుకొని సంప్రదించండి.